నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఇప్పుడే అందిన తాజా బ్రేకింగ్ న్యూస్, రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీని అరెస్ట్ చేసిన బీజేపీ సర్కార్. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ ఓట్ల చోరీ గురించి ఏదైతే రాహుల్ గాంధీ గారు ఏఐసిసి భవన్ల ఆయన కొన్ని రోజుల క్రితము ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ జాతీయ మీడియాల వేదికగా మాట్లాడడం జరిగింది. నిజానికి ఈ ఓట్లు ఎలక్షన్ కమిషన్ నరేంద్ర మోడీ గారిలో చేతిలో వెళ్ళిపోయింది. ఈ ఎలక్షన్ కమిషన్ల ఓట్లు కూడా గల్లంతవుతున్నాయి, ఓట్లలో కూడా స్కాములు జరుగుతున్నాయి. ఇన్ని రోజులుగా నరేంద్ర మోడీ చేతిలో సిబిఐ, ఈడీ ఉందని అనుకున్నాం, కానీ ఈ రోజు కూడా ఎలక్షన్ కమిషన్ కూడా నరేంద్ర మోడీ గారి చేతిలోనే ఉన్నాయి. మేము ఇన్ని పాదయాత్రలు చేస్తున్నాం, భారతదేశ ప్రజల్ని ఒక వైపుకు తీసుకుపోతున్నాం, చైతన్యవంతం చేస్తున్నాం. వాళ్ళు కూడా మాకే ఓటేస్తామని 99% పోలింగ్ కూడా మాకే చూపెడితే మేము అధికారంలోకి రాలేదు. ఇప్పుడు పూర్తి స్థాయిలో దాని గురించి రీసెర్చ్ చేస్తే, పూర్తి స్థాయిలో దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఈరోజు ఓట్ల గల్లంత అవుతుంది, ఓట్లలో కూడా అన్యాయాలు జరుగుతున్నాయి. మాకు వేయాల్సిన ఓట్లు ఈరోజు బీజేపీ పార్టీ ఓట్ల చోరీ చేస్తుంది అనుకుంటూ రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ని కొందరు రాజ్యసభ, లోక్సభ ఎంపీలతోటి ఈసీ కమిషన్, ఎలక్షన్ కమిషన్ చుట్టుముట్టడించే ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడ పోలీసులు వారిని అరెస్టు చేసి, మహిళా ఎంపీలను కూడా అరెస్టు చేసి ఒక బస్సులా తరలించే ప్రయత్నాలు తీసుకున్నారు, చేసుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు. అయితే ఈ ఓట్ల చోరీ నిజంగా జరిగిందా అంటే ఇప్పుడు ఈ లెక్కను చూసుకుంటే ఆయన విత్ ప్రూఫ్తో సహా చెప్పడం జరిగింది. ఒక మనిషి పేర్లను కానీ, వాళ్ళ ఏజ్ లిమిట్ కానీ, వాళ్ళ అడ్రస్ కానీ, పేరు విచిత్రం, అడ్రస్ లేదు, పేరు విచిత్రం, అడ్రస్ లేదు, ఓట్లు ఎవరికి వేసారో కూడా తెలియదు. ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి వాళ్ళు కొంత డేటా సేకరిస్తే దానిపైన అదే ఎలక్షన్ కమిషన్ని అడగడానికి వీళ్ళు బయలుదేరితే వారిని మధ్యలోనే అరెస్ట్ చేసే ప్రయత్నం చేసిర్రు. గా ముచ్చని చూసుకుంటే
लेकिन आप लोगों को डिटेन कर लिया गया, आप क्या किस तरीके से देखते हैं? वो एक्चुअली बात नहीं कर सकते, रियलिटी ये है, क्योंकि सच्चाई देश के सामने है। और ये जो लड़ाई है ये राजनीतिक नहीं है, ये कॉन्स्टिट्यूशन की लड़ाई है, कॉन्स्टिट्यूशन को बचाने की लड़ाई है, वन मैन वन वोट की लड़ाई है। इसीलिए हमें साफ प्योर वोटर लिस्ट चाहिए।
రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారంటే, నేను ఎలక్షన్ కమిషన్ మీద మాట్లాడింది కరెక్టే, అందులో 1% కూడా అబద్ధం లేదు, అదే నిజము. ఈ విధంగా చేస్తే రాబోయే రోజుల్లో ఒకటే పార్టీ రాజవంశస్థుల ఒకరే ఉండి పరిపాలించుకోవడానికి లాస్ట్ వరకు ఇటు కూటమి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వం, ఇటు బీజేపీ పార్టీ ఇద్దరు దగ్గాపోరైనప్పుడు లాస్ట్ వరకు నరేంద్ర మోడీ ఓడిపోతాడనే ఊహల్లో ఉన్నప్పుడు నరేంద్ర మోడీ ఒకటేసారి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారితో కలిసి కొందరు ఎంపీలను ఓట్లతోటి ఆయన గెలిచారు అని దానిపైన ఆయన పాయింట్ పట్టారు. ఇక్కడ ఎలక్షన్ కమిషన్ అనేది నరేంద్ర మోడీ చేతిలో ఉన్నది 100% అది నిజమేనని ఆయన ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి కొంత డేటాను కలెక్ట్ చేసి ఆయన అన్ని ఎవిడెన్స్ తోటి అడ్రస్ లేని వాళ్ళు కూడా ఈరోజు ఓటేశారు. ఆ ఓట్లు ఎవరికి పోతున్నాయి? ఈ ఓట్ల గల్లంత ఎటుపోతున్నాయి? ఓట్లలో స్కామ్ జరగడైంది. ఆయన కొన్ని నెలల క్రితము అమెరికా ఎలక్షన్ కమిషన్ ఒక ఆఫీసర్ గారు చెప్పారు, ప్రపంచ దేశాల కల్లా ఎక్కడ కూడా ఈవీఎంని హ్యాక్ చేయలేరు, ఓన్లీ భారతదేశంలోనే ఈవీఎం హ్యాక్ అవుతుంది అనుకుంటూ ఆవిడ గారు మాట్లాడడం జరిగింది. దానిపైన కూడా నో కామెంట్స్. కానీ ఇక్కడ చూసుకుంటే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీని ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫీసుని ముట్టడించే ప్రయత్నం చేస్తే అరెస్టు చేసిన పరిస్థితి మనకు అవపడతా ఉంది. రాహుల్, ప్రియాంకను అదుపులోకి తీసుకున్న పోలీసులు పార్లమెంట్ వద్ద ప్రతిపక్షాలు చేపట్టిన నిరసన ర్యాలీ రసబసగా మారింది. పరిస్థితిని అదుపులో చేయడానికి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సహా పలువురు ఎంపీలను పోలీసులు అక్కడి నుంచి బస్సులో తరలించారు. ఇది రాజకీయ పోరు కాదు, రాజ్యాంగాన్ని రక్షించేందుకు చేస్తున్న ఫైట్. మాకు క్లీన్ ఓటర్ లిస్టు కావాలి అని రాహుల్ వ్యాఖ్యానించారు. ఎలక్షన్ కమిషన్కి ఈయన ఏ విధంగా అయితే ఒక వీడియో రివ్యూ చేసి చూపెట్టారో అదే విషయాన్ని ఎలక్షన్ కమిషన్ కూడా ఈయనకు చురకలు చూపించింది. అందుకనే ఈయనను అరెస్ట్ చేసి ఈ విధంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిజంగానే ఓటు చోరీ జరిగిందా? ఓటు చోరీలో ఎంతవరకు నిజం అనేది పూర్తి స్థాయిలో అప్డేట్ రాబోతుంది. అప్డేట్ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.